హాయ్ ఫ్రెండ్స్, అన్నులు తమ్ములందరికీ కళ్ళు తాగే అవకాశం లేక టైం లేదని దగ్గర అందుబాటులో ఉన్న మందు తాగి ఆరోగ్యం ఖరాబ్ చేసుకునే అన్నదమ్ముల కోసమే ఈ వీడియో. ఇంత అద్భుతమైన కళ్ళు తాగి ఆరోగ్యం కాపాడుకోండి అంటే టైం లేదని మందు తాగుతాండ్రి. ఇది ఒకటో గుల, ఇగో కళ్ళు లొట్టి ఒకటో గుల కళ్ళు. ఇది రెండో గుల కళ్ళు. గులకొక లీటర్ కళ్ళు అయితే పారుతాయి. మడ్డి సూపర్ పట్టింది. పొద్దున మాపు కళ్ళు ఉడవడం వల్ల కళ్ళు మంచి రుచిగా ఉంటుంది. మెర వేసిన తర్వాత ఈ లొట్టులో ఉన్న కళ్ళు ఊరిన కళ్ళు కింద పారబోస్తాం, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి తగిన కళ్ళు ఎక్కువ పడచ్చే అవకాశం ఉంటుంది. పారబోసి కట్టుకోవాలి. ఇది మూడో గుల కళ్ళు. ఇది కూడా ఒక లీటర్ పైన. ఇది నాలుగో గుల. ఇదైతే ఒక రెండు సుత్తలు అంత కళ్ళు పడ్డది. ఇది ఐదవ గుల. ఇది కూడా ఒక లీటర్ పైన. ఇదైతే ఆరో గుల. ఇది కూడా వన్ లీటర్ ఏవో. ఇది ఏడో గుల. లొట్టి అయితే పెకప్. ఇది మన అద్భుతమైన కళ్ళు. అందరూ ఇట్లనే అద్భుతమైన కళ్ళు తీస్తారు. మీకు నమ్మకాలు కూడా చెట్ల దగ్గర పోండి, మంచిగా చెట్ల దగ్గర పోయి కళ్ళు ఇప్పించుకొని తాగండి, సూపర్ ఉంటుంది. ఎప్పుడో వర్ష కళ్ళు లేట్గా తాగి కళ్ళు మంచిగా లేదని గమనంలో బదనా చేయకండి. Okay friends, bye.